వీరికి డబ్బుల మూటలు పంపనున్న బృహస్పతి రెండు వేల ఇరవై ఐదులో మూడు రాసుల్లో తిరుగుతూ వేద జ్యోతిష్య శాస్త్రంలో బృహస్పతికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. జ్ఞానానికి ప్రతీకగా భావించే గురువు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మూడుసార్లు రాశిని మార్చుకోబోతున్నాడు. కొత్త సంవత్సరం దేవగురువు బృహస్పతి తన రాశిని మూడుసార్లు మార్చుకోనున్న నేపథ్యంలో మూడు రాసుల వారికి విపరీతమైన ప్రయోజనాలు కలుగుతాయి. మే రెండు వేల ఇరవై ఐదు పద్నాలుగవ తేదీ వరకు బృహస్పతి వృషభ రాశిలో సంచరిస్తాడు. రెండు వేల ఇరవై ఐదులో మూడుసార్లు బృహస్పతి సంచారం అనంతరం మే పద్నాలుగవ తేదీ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వృషభ రాశి నుంచి బృహస్పతి మిథున రాశిలోకి ప్రవేశిస్తాడు. ఆపై అక్టోబర్ పద్దెనిమిదిన కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తాడు. డిసెంబర్ మూడవ తేదీన బృహస్పతి మళ్లీ దాని తిరోగమన స్థితిలో మిథునంలోకి ప్రవేశిస్తాడు. ఇలా మూడు రాశులలో రెండు వేల ఇరవై ఐదులో బృహస్పతి సంచారం కొన్ని రాశుల వారికి ఊహించని ప్రయోజనాలను చేకూరుస్తుంది. వీరికి అన్ని విషయాలలోనూ లబ్ధి జరుగుతుంది. ఆ రాశులు ఏమిటో తెలుసుకుందాం. వృషభ రాశి. బృహస్పతి సంచారం వృషభ రాశి వారికి చాలా ప్రయోజనాలను చేకూరుస్తుంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఈ రాశి వారికి ఆకస్మిక ధన లాభం కలుగుతుంది. వర్తక వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి. ఉద్యోగాలు చేసే వారికి పదోన్నతులు లభిస్తాయి. సమాజంలో గౌరవ మర్యాదలు దొరుకుతాయి. కుటుంబ సభ్యులు, సహ ఉద్యోగులతో సంబంధాలు బలపడతాయి. బృహస్పతి అనుగ్రహంతో అవివాహితులకు వివాహాలు జరిగే అవకాశం ఉంది. వివాహితులకు జీవిత భాగస్వామి నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారికి బృహస్పతి రెండు వేల ఇరవై ఐదు సంచారం ప్రయోజనాలను చేకూరుస్తుంది. ఈ సమయంలో నిలిచిపోయిన డబ్బులు తిరిగి చేతికందుతాయి. ఆర్థిక పరంగా లాభం జరుగుతుంది. నూతన ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. పెట్టుబడులు పెట్టాలనుకునే వారికి ఇది లాభాలను ఇచ్చే కాలం. వ్యాపారాలు వృద్ధి చేసుకునేందుకు ఇది అనుకూలమైన సమయం. వ్యక్తిగతంగానూ వ్యాపారపరంగానూ ఈ సమయంలో బలపడతారు. ఆర్థిక లాభాలతో సంతోషంగా జీవిస్తారు. సింహరాశి. సింహరాశి వారికి బృహస్పతి రాశి గమనం రెండు వేల ఇరవై ఐదులో ఆర్థిక లాభాలను చేకూరుస్తుంది. ఈ సమయంలో మీకు అదృష్టం పూర్తిగా మద్దతుగా ఉంటుంది. ఆస్తులు లేదా వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఊహించని ఆర్థిక ప్రయోజనాలు కలుగుతాయి. వ్యాపారస్తులు వ్యాపారాలను విస్తరించుకోవడానికి ఇది సరైన సమయం. అదృష్టవశాత్తు అనుకోకుండా కొన్ని పనులు పూర్తి చేయగలుగుతారు. ఆర్థికంగా బలోపేతం అవుతారు. వృత్తిపరమైన సంబంధాలు బలోపేతం చేయడానికి కూడా ఇది చక్కని సమయం. జీవితంలో ఊహించని మలుపులు చోటు చేసుకుంటాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.